ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. 161 కోట్లతో శాశ్వత త్రాగునీటి పథకాన్ని పూర్తి చేస్తాం. 146 జీవో ప్రకారం ఎన్ఎస్పీ స్థలంలో అభివృద్ధి పనులు, పుర ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలి. దోమల నివారణ చర్యలు చేపట్టి ప్రజారోగ్యాన్ని కాపాడాలి. ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు వినుకొండ పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపించి రాష్ట్రంలోనే ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ మున్సిపల్ కౌన్సిల్ హాల్లో చైర్మన్ డాక్టర్ దస్తగిరి అధ్యక్షతన జరిగిన సాధారణ సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు చైర్మన్, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు అందరూ పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. సమావేశంలో 29 అంశాలను కౌన్సిల్ ఆమోదించింది. అనంతరం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ వినుకొండ పట్టణంలోని కొన్ని దశాబ్దాలుగా నెలకొన్న త్రాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు నాడు టీడీపీ హయాంలో 161 కోట్ల నిధులను ప్రభుత్వం నుండి తీసుకురావడం జరిగిందన్నారు.
దానివల్ల ప్రజలు మంచినీటి సమస్య పరిష్కారం కాల. ఖచ్చితంగా మొన్న మంత్రి నారాయణ గారితో మాట్లాడా. మళ్ళీ ఇది కేంద్రం నుండి కూడా మళ్ళీ రీఅప్రూవల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా కాలం అయింది కాబట్టి దీని టైం పీరియడ్ కూడా బహుశా అయిపోయి ఉండొచ్చు. కాబట్టి దాన్ని మళ్ళీ ఫోర్స్లో పెట్టి రెన్యువల్ చేసి దాన్ని మంచినీటి పథకాన్ని కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచినీటి శాశ్వత మంచినీటి పథకం సాధిస్తాం, పూర్తి చేస్తాం.
Okay sir, thank you sir.
మీ అందరి సహకారంతో. అట్లాగే 146 జీవో ప్రకారం ఎన్ఎస్పి స్థలంలో మనం అభివృద్ధికి గతంలో 146 జీవో తీసుకొచ్చాం. ఆ 146 జీవోని దాని ప్రకారం అభివృద్ధి చేస్తాం. ఎన్ఎస్పి స్థలాన్ని షాపింగ్ కాంప్లెక్స్ తీసివేసి ఎవరు ముందుకు రాలేదు, ఆల్రెడీ తీర్మానం కూడా చేసుకున్నారు, క్యాన్సిల్ చేశారు ఎన్ఎస్పి స్థలం.
క్యాన్సిల్ చేశారు.
అప్పుడు ఎన్ఎస్పి స్థలం ఏ పర్పస్ కోసమైతే మనం స్టేట్ గవర్నమెంట్ నుండి తీసుకొచ్చామో 146 జీవో, ఒక స్టేడియము, పార్కు, గుర్రం జాషువా గారి లైబ్రరీ, షాదీఖానా, టీటీడీ కళ్యాణ మండపం, ఇవన్నీ కూడా మనం బీసీ భవన్, ఎస్సీ భవన్ ఇవన్నీ కూడా మనం బ్రహ్మాండంగా నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
షాదీఖానా,
దానికోసం ఈ 146 జీవోని ఖచ్చితంగా అమలు చేయాలని నేను అధికారులు కోరుతున్నా. అట్లాగే పురపాలక సంఘంలో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ ఎన్ఎస్పి స్థలాన్ని తీర్చిదిద్దాలని చైర్మన్ గారిని, కౌన్సిల్ మెంబర్లందరినీ కూడా నేను కోరుతున్నా.
తప్పనిసరి చేస్తాను సార్.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మనకి ఆవశ్యకత ఉంది. దాన్ని కూడా మున్సిపల్ మంత్రి గారితో మాట్లాడి దాన్ని తర్వాత ఎస్టిమేషన్స్ తీసుకొని భవిష్యత్తులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తే వినుకొండ టౌన్కి భావితరాలకి బాగుంటుందని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అలాగే టౌన్లో వార్డులో ఉన్నటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు అధికారులు పరిష్కరించాలని కోరుతున్నా. గతంలో నిధులు టౌన్లో పారిశుద్ధ్యానికి మౌలిక సదుపాయాలు ఖర్చు పెట్టాల్సిన డబ్బులు కూడా టౌన్లో వార్డులో కొన్ని ఖర్చు పెట్టలేదు. చాలా వార్డుల్లో సరే కౌన్సిలర్లుగా గెలిచిన వార్డులో కూడా వాళ్ళకి సరైనటువంటి అభివృద్ధి అక్కడ వార్డులో కౌన్సిలర్లు భావించినట్టు వాళ్ళ సమస్యల పరిష్కారం కాలేదు. ఆ నిధులు తీసుకెళ్ళి ఎక్కడో ఊరి బయట ఎక్కడో ఖర్చు పెట్టారు. దానివల్ల టౌన్లో, పట్టణంలో, వార్డులో ఉన్నటువంటి సమస్యలు అలాగే పెండింగ్ ఉండిపోయినాయి.
Yes sir.
కాబట్టి నేను కోరేది ఏంటంటే మున్సిపాలిటీ నిధులు మున్సిపాలిటీలో మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రాథమిక సమస్యలు, ప్రధానంగా ప్రజా సమస్యలు, ప్రజలు దేంతో ఇబ్బంది పడుతున్నారు, ఈ కరెంటు సమస్యలని, ఇలాంటి వాటికి తక్కువ ఖర్చుతో ఎక్కువ సమస్యలు పరిష్కారం అయ్యే ఉన్నాయి వెతికి ప్రతి ఎక్కడెక్కడ కౌన్సిలర్స్తో మాట్లాడి ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని అలాంటి సమస్యలు పరిష్కరించాలని నేను కోరుతున్నా. ఇక్కడ నుండి మున్సిపాలిటీ నిధులు అనవసరమైన వాటికి ఆర్భాటాలకు వెళ్ళి ఖర్చు పెట్టి టౌన్లో వార్డులో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకుండా ఉంటే అది ప్రజలకి సంతోషం ఉండదు, మంచిది కాదు. అలాంటి విషయాల్లో ఆలోచించి కౌన్సిల్ నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.
తప్పనిసరి సార్.
పారిశుద్ధ్యం చాలా అవసరం టౌన్లో. అధికారులు కూడా పారిశుద్ధ్య విషయంలో చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. నిన్న బస్ స్టాండ్ చెప్పగానే నేను కమిషనర్ గారిని, ఆ శానిటరీ ఇన్స్పెక్టర్ని అభినందిస్తున్నా. చెప్పగానే వెంటనే స్పందించి ఆ బస్ స్టాండ్ దగ్గర మురుగంతా పేరుకుపోయి డ్రైనేజ్ బ్లాక్ అయిపోతే మరి కమిషనర్ గారి దృష్టికి తీసుకురాగానే వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేశారు. చాలా సంతోషం. టౌన్లో అన్ని వార్డులు కూడా షెడ్యూల్ వేసుకొని ఎన్ని రోజులకు ఒక రోజు ప్రతి వార్డు డ్రైనేజ్ క్లీన్ చేయగలరు, దీన్ని ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఇవ్వాలి, దాన్ని అమలు చేయాలి. బ్లీచింగ్